యువతి బిజినెస్ అదుర్స్. బీటెక్ చదివినా పానీపూరి అమ్ముతూ నెల సంపాదన తొమ్మిది లక్షలే. సొంత బిజినెస్లో రాణిస్తున్న బీటెక్ స్టూడెంట్. దేశవ్యాప్తంగా నలభై స్టాల్స్. ఉన్నత చదువులు చదివిన ఉపాధి కల్పనలో యువత వెనుకపడుతూనే ఉంది. ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూపులు ఎందుకనుకుందో ఏమో, ఈ స్టూడెంట్ సొంత ఆలోచనతో, తనకున్న ధైర్యంతో బిజినెస్లోకి అడుగుపెట్టింది. అలాంటిలాంటి బిజినెస్ కాదు, కేవలం పానీపూరి బిజినెస్. మన దేశంలోని ఢిల్లీకి చెందిన తాప్సీ ఉపాధ్యాయు అనే యువతి బీటెక్ పూర్తి చేసింది. బిజినెస్లో రాణించాలని అనుకుని పానీపూరి బిజినెస్ ప్రారంభించింది. సాదాసీదాగా కాకుండా తార్ కారులో గ్రాండ్ ఎంట్రీ ఇస్తూ నిత్యం బిజినెస్ చేస్తోంది. అలా పానీపూరి బిజినెస్ చేస్తూ నెలకు తొమ్మిది లక్షలు సంపాదిస్తున్న యువతి దేశవ్యాప్తంగా నలభై స్టాల్స్ నడుపుతూ నెట్టింట వైరల్ అవుతుంది. ఆత్మస్థైర్యం ఉంటే ఏదీ అడ్డురాదని సొంత బిజినెస్లో రాణిస్తూ యువతకు ఉపాధి మార్గంలో మంచి మెసేజ్ ఇస్తుంది.